సో మొత్తాన్ని చూస్తే దమ్ముంటే సింగిల్గా రండి అన్నారు, సింహం సింగిల్గా వస్తుందన్నారు, సో పందులే గుంపులుగా వస్తాయన్నారు, కూటమిని చిత్తు చేస్తామన్నారు. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్న జనసేన ఉద్దేశించి వైకాపా నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడారు. సో మాకు నూట డెబ్బై ఐదు సీట్ల పోటీ చేస్తే ధైర్యం లేని వాళ్ళు, దమ్ము లేని వాళ్ళు మాతో మాట్లాడాల్సిన పని లేదన్నారు. కానీ ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదహారు స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉంది. జనసేన పార్టీ పంతొమ్మిది స్థానాల్లో లీడ్లో ఉన్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన జనసేన పార్టీ పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో విజయం దిశగా దూసుకుపోతున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో సింగిల్గా సింహంలాగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదహారు స్థానాల్లో మాత్రమే లీడింగ్లో ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే తొమ్మిదవ తారీఖున, ఈ నెల తొమ్మిదవ తారీఖున వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. కార్లు, బస్సులు, ఫ్లైట్లు ఖాళీనే లేవన్నారు. అసలు హోటల్స్ అయితే బుకింగ్స్ మొత్తం క్లోజ్ అయిపోయాయన్నారు. ముఖ్యమంత్రిగా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడానికి ఆల్రెడీ కొంతమంది మేము ముందే వెళ్ళి చేరుకున్నామన్నారు. కానీ ఇప్పుడు ఏమైంది పరిస్థితి? కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైసీపీ కోల్పోతుందా అనేటువంటి అనుమానాలు అయితే స్పష్టమవుతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి ఇదే లీడింగ్ కనుక ఇలాగనే చివరి రౌండ్ వరకు కొనసాగితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన పార్టీ అవతరించనుంది. సో మొత్తానికి కనుక చూస్తే వైకాపాకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు, మంత్రులు ఏం మాట్లాడారో జూన్ తొమ్మిదో తారీఖు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి సంబంధించి వారు ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
Last time, out of one seventy-five, one fifty-one itself is a tall number. This time, we're going to beat that record. We will get, we will surpass one fifty-one, we will surpass two fifty.
June తొమ్మిదో తేదీ నాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం. తొమ్మిదిన ప్రమాణ స్వీకారం ఉంటుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు విశాఖ నగరం నుంచి చేయాలని మేము అన్ని ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేయటం జరుగుతుంది.
సో మొత్తాన్ని కనుక చూస్తే అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శపథం చేసి బయటకు వచ్చారు. మళ్ళీ ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తా. ఇది ఈ సభను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట. ఆయన అనేక రకాలైనటువంటి అవమానాలకు వైసీపీ గురి చేసినప్పుడు సో మొత్తానికి చంద్రబాబు గారి కళ పవన్ కళ్యాణ్ గారి రూపంలో మళ్ళీ నెరవేరుతున్నట్లయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సో ఈ అంశాలన్నీ చర్చిద్దాం. సో ప్రస్తుతానికి మనతోటి ఈ అంశాలు చర్చించడం కోసం రఘురామ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్లో అందుబాటులో ఉన్నారు. సో అదేవిధంగా కీర్తన్ గారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి అప్పట్లో ఆయన అనేక అవమానాలకు అధికార వైసీపీ గురి చేసినప్పుడు ఆయన చేసిన శబ్దానికి సంబంధించి ఏం మాట్లాడారు అనేది ఒకసారి మళ్ళీ విందాం గతానికి సంబంధించి.
అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యమంత్రి ఈ హౌస్.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచార సమయంలో చేసినటువంటి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, చేసినటువంటి శబ్దానికి సంబంధించి ఒకసారి ఆ వ్యాఖ్యలు ఒకసారి విందాం.
జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు నాకు. తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు, ఎవరు గుర్తురాడు నాకు. ఆహా, జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు నాకు. తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు, ఎవరు గుర్తురాడు నాకు. ఆహా, జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు.
సో మొత్తాన్ని చూస్తే ఈ అంశాలన్నీ చర్చిద్దాం, గతం ప్రస్తుతం. ఎందుకంటే అహంకారం ఎంతటి మనిషిని